ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదిహేడవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ కోరిక తీరుతుంది. అయితే ఎటువంటి కోరిక మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుంభరాశి వారి ప్రతికూలతను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలి అంటే పూర్తి అంశాలు కూడా ఈరోజు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పట్టి పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు అర్థం అనేది అవుతుంది. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి అలంకప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. బంధానికి అనుబంధానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసే వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోరు, గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీరు ప్రజా సంరక్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలలో చక్కగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా కుంభరాశి వారు బాగా పాటిస్తారు. అలాగే జీవితంలో ఎటువంటి నిబంధనలు, నిందనలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ ఆత్మవిశ్వాసంతో వీరు కోల్పోకుండా ఉపాయంతో లక్ష్య సాధన అనేది చేస్తారు. వాటికి అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి మే పదిహేడవ తేదీ శుక్రవారం నాడు అయితే కానీ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకైతే మీకు చాలా కాలంగా బలంగా ఉన్నటువంటి ఒక కోరిక అయితే తీరే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మీ యొక్క జీవితంలో మీ కోరిక అయితేనే మీరు బల బలంగా కలిగి ఉన్నారు. అంటే ప్రతి ఒక్కరి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు. అలాగే వారి యొక్క కోరికలు కాకుండా ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి కోరిక అయినా సరే చాలా కాలంగా మీరు కలిగి ఉంటారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఉద్యోగులైతే రండి, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారు దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే ఖచ్చితంగా మీరు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల తర్వాత వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు ఉద్యోగస్తులైతే ఉండి ఈ మధ్య కాలంలో మీ యొక్క కార్యాలయంలో ప్రమోషన్ల గురించి, ఆర్థిక పెరుగుదల గురించి చర్చ నడుస్తూ ఉన్నట్లయితే గనుక మీ ప్రమోషన్ పొందుటకు అర్హత ఉంది లేదా ఆర్థిక పెరుగుదల న్యూస్ వినాల్సి వస్తుంది. మీకు ప్రమోషన్లు వస్తుందా, ఆర్థిక పెరుగుదల ఉంటుందా అని మీరు గనక డైలాగ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రమోషన్కి సంబంధించిన కానీ ఆర్థిక పెరుగుదలకు సంబంధించింది కానీ గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు ఈ మధ్యకాలంలో పెద్దలకు చెప్పి వారి ఆమోదం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత వారు మీతో మాట్లాడతారు. మీ మనస్సును వారు అర్థం చేసుకుని మీ యొక్క ప్రేమను ఆమోదించి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మీ కోరిక అయితే తీరుతుంది. అలాగే ఎవరైతే వివాహితులు ఉన్నారో, అంటే సంబంధాలు చూస్తున్న వారు ఉన్నారో, ఈ మధ్య కాలంలో వారు చాలా రకాల సంబంధాలు చూస్తారు. కానీ ఏ విషయంలో కూడా సాటిస్ఫాక్షన్ అనేది లభించదు. అంటే మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ అటు ఉన్నటువంటి భాగస్వామి కావాలని అనుకుంటున్నారు, అటువంటి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి భాగస్వామి లభించడం లేదని నిరుత్సాహ నిరు నిస్పృహలతో ఉంటారు. అటువంటి వారికి తద్వారా మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధానికి సంబంధించిన రెమ్యునేషన్ రావటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మీరు కోరిన కోరిక తీరే అవకాశాలు అయితే, అలాగే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేసి మీరు ఆ ప్రయత్నానికి ఫలితం ఏ విధంగా వస్తుందో అని ఎదురు చూస్తున్నట్లయితే గనక ఆ ప్రయత్నానికి సంబంధించినటువంటిదైతే కూడా మీకు ఖచ్చితంగా ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక గుడ్ న్యూస్ అయితే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని ప్రత్యేకమైన రంగాలలో అవకాశాల కోసం ఎదురయ్యే ఎదురు చూస్తున్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. కొన్ని ప్రత్యేకమైన రంగాలలో అవకాశాలు కూడా మీరు అదిగా అందిపుచ్చుకునే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇదే విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మీరు కోరుకున్నట్లయితే చాలా కాలంగా బలంగా కలిగి ఉన్నారు. ఆ కోరిక నెరవేరే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే వృత్తి వ్యాపార పరంగా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు అయితే ఈ రోజు తీసుకోబోతున్నారు. వృత్తి జీవితంలో మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. ఇక ఈ రోజు దినఫలాలు మీకు ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా అవసరం. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరితో చిన్న గొడవ కాస్త పెద్దదిగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఆ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకుల సమస్యలు కూడా మీకు ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా ఆర్థికమైన అంశాల విషయంలో కొన్ని ప్రతికూలతలు మీరు ఎదుర్కొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఎవరైతే కొన్ని పనుల గురించి అంటే మీరు గవర్నమెంట్ పనుల గురించి కొన్ని డాక్యుమెంట్స్ పొందుకోవడం కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ రోజు పొందుకుంటారు. లేదా దానికి సంబంధించిన ఒక అప్డేట్ న్యూస్ అయితే రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు ప్రమాదాలు తెచ్చి పెడితే అనే విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి. అయితే కుంభరాశి వారు రాత్రి సమయంలో నిర్మానుష్యమైన ప్రదేశాలలో ఎవరైతే మొహేకల్ ఓన్గా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నారో, ఎవరైతే అపరిచిత వ్యక్తుల మిమ్మల్ని లిఫ్ట్ అడిగితే గమనింక సహాయం చేయటం మంచిది అయినప్పటికీ ఆ సహాయం మీ మెడకు చుట్టుకోకుండా జాగ్రత్త పడండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు ఏ పని చేసినా కానీ ఆలోచన లేకుండా చేయడం అస్సలు మంచిది కాదండి. మీరు కష్టాలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి బయట గడపగలుగుతారు. ఈ విధంగా అనుకూలత, ఈ విధంగా ప్రతికూలత మిశ్రమాలు ఈ రోజు కొనసాగుతున్నాయి. కాబట్టి కా చాలా కాలంగా మీరు అనుకున్నటువంటి బలమైన కోరిక మాత్రం ఖచ్చితంగా నెరవేరబోతుంది. అంటే మీ పరిస్థితులను బట్టి మీ యొక్క చాలా కాలంలో ఎటువంటి కోరికైనా నెరవేరే అవకాశాలైతే ఈ రోజు మనం ఈ దినఫలాల ప్రకారం చూసుకుంటున్నాము. ఇక మీరు శుభ ఫలితాలు పొందుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమాన్ చాలీసను పఠించాలి. శుభతిథి ఉన్న మంగళవారం పొడవాటి వస్త్రాన్ని హనుమానునికి సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలను చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్తోమత కనుక అనుసరిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. మీరు తద్వారా ఖచ్చితమైన మంచి ఫలితాలను పొందుకుంటారు. సో సో సూచారు కదండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.